నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. mohini ekadashi అనే వ్రతాన్ని హిందువులు వైశాఖ మాస శుక్లపక్ష ekadashi తిథి నాడు జరుపుకుంటారు. విష్ణుమూర్తి అవతారాలలో ఒకటైన మోహిని అవతారాన్ని ఈ రోజే దాల్చారట. భక్తులు ఈ వ్రతాన్ని ఆచరించటం ద్వారా వారు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోతాయని పురాణాల కథనం. మరియు ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించిన పుణ్యం, దాన ధర్మాల వల్ల ఏర్పడిన పుణ్యం మరియు వంద యజ్ఞాలు ఆచరించిన పుణ్య ఫలితం లభిస్తుందట. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి కూడా ఈ వ్రతాన్ని ఆచరించారట. ఆయన కష్టాలు బాధలు తొలగిపోవటం కోసం mohini ekadashi రోజున ఉపవాసం చేశారట. ఇప్పుడు mohini ekadashi పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పొద్దున్నే లేచి స్నానాది కార్యక్రమాలు ఆచరించి ధూపదీప నైవేద్యాలతో స్వామిని పూజించాలి. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణంతో, విష్ణు అష్టోత్తరముతో స్వామిని ఎన్నో రకాల పూలతో, తులసి దళాలతో పూజించాలి. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండాలి. ఈ వ్రతంలో ముఖ్యమైనది ఉపవాసం. పూర్తి ఉపవాసం ఉండలేని వారు అన్నం, మసాలాలు లాంటివి కాకుండా పళ్ళు, పాలను స్వీకరించవచ్చు. ఈ ఉపవాస దీక్షను మరునాడు ఆరు గంటల పదహారు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఏడు నిమిషాల మధ్యలో విరమించుకోవాలి. ఈ రోజున ఇప్పుడు చెప్పబోయే మూడు మంత్రాలను మననం చేసుకోవాలి. అవి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం, శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రం మరియు ఓం శ్రీ రామాయ నమః అనే మంత్రాలను జపించాలి. mohini ekadashi వ్రత కథ. ఒకసారి యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడిని ఇలా అడుగుతాడు. ఓ శ్రీకృష్ణ, చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే ఎలాంటి వ్రతాన్ని ఆచరించాలి అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా పలుకుతాడు. ఒకసారి వశిష్ఠుడు శ్రీరామునికి ఇలా చెప్పారట. దృష్టబుద్ధి అనే ఒక కోమటివాడు ఉండేవాడట. అతనికి బాగా డబ్బు ధనం ఉంది అనే గర్వంతో లోకాన్ని లెక్క చేయక అతనికి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించేవాడు. దుర్మార్గాలు చేయటం, ఆడవారిని అనుభవించటం, పాపాచరణ చేత భక్తి లేక, అర్చన లేక, శుభం మాటలు వినక నానా హింసల పాలైనాడు.
అతని తండ్రి అయిన ధనబల కొడుకు చేష్టలు చూసి భరించలేక ఇంట్లోంచి తరిమేశాడు. ఇక అతను బ్రతకటానికి ఎన్నో పాట్లు పడుతూ జంతువులని పక్షులని చంపి వాటిని ఆహారంగా తినేవాడు. ఒకసారి దృష్టబుద్ధికి కౌండిన్యముని కనిపించారు. ఆ కౌండిన్యముని యొక్క తడిబట్టల నుండి నీటి చుక్కలు ఆ దృష్టబుద్ధిపై పడటం వల్ల అతను చేసిన పాపాలన్నీ స్ఫురణకి వచ్చి కౌండిన్యముని పాదాలపై పడి చేసిన పాపాలకి పరిహారం చెప్పమని వేడుకున్నాడు. అప్పుడు కౌండిన్యముని ఇలా చెప్పారు. వైశాఖ శుక్ల ekadashi నాడు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని మోహిని అవతారంలో పూజించమని చెప్పగా దృష్టబుద్ధి ఉపవాస దీక్షను పాటించటంతో అతను చేసిన పాపాలన్నీ పటాపంచలయ్యి ఆ కోమటివానికి తిరిగి పుణ్యబలం పెంపొందింపబడింది, వైకుంఠం చేరుకున్నాడు. కనుక ఈ mohini ekadashi రోజున ఈ కథను చెప్పుకోవాలి అని వశిష్ఠుడు శ్రీరామునికి చెప్పారని శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి చెప్పెను. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.